Part two of shopping. నిన్న పార్ట్ వన్ చూసారు కదా, సో అక్కడ చెప్పడం మర్చిపోయాను. వెస్ట్ సైడ్లో అయితే కలెక్షన్ చాలా బాగుంది, బేగంపేట వెస్ట్ సైడ్లో. ఇక్కడైతే చిన్న gold shopping, ఇయర్ రింగ్స్ తీసుకుందామని మలబార్కి వచ్చాము. మా చెల్లికి ఉన్న అతి తక్కువ ఫ్రెండ్స్ సర్కిల్లో ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్, ఇద్దరు కూడా యూఎస్లో ఉంటారు. సో వాళ్ళు చెప్పారు, అక్క మేము మనీ వేస్తాము, ఏమైనా తీసుకోండి దానికి అని చెప్పి. సో ఫస్ట్ రింగ్ అనుకున్నాము. ఆల్రెడీ ఫింగర్స్కి త్రీ ఫోర్ రింగ్స్ ఉన్నాయి, మొన్న ఎంగేజ్మెంట్ రింగ్ ఉంది. అలా కాదు, డైలీ వేర్ ఇయర్ రింగ్స్ అయితే బాగుంటాయి అని చెప్పి అవి చూడడానికి అయితే వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫోర్ మోడల్స్ చూసాము, నచ్చాయి. వీటిల్లోనే ఒకటి సెలెక్ట్ చేసుకున్నాం. దాని తర్వాత ఇంకా దిల్సుఖ్ నగర్ గల్లీలలో పడి తిరగడానికి వెళ్తున్నాం మళ్ళీ. వామ్మో ఎండ మాత్రం ఇరగదీస్తుంది. ఇంకా బాదం పాలు తాగేసి షాపింగ్ ఫినిష్ చేసుకుని ఇంటికి వెళ్ళాం. స్టిల్ ఏదో మర్చిపోయింది అంటే మా దివ్య వస్తే ఈసారి నువ్వు వెళ్ళమ్మా, నేను ఇంట్లో ఉంటాను అని వాళ్ళని పంపించి మేమైతే ఇక్కడ ఈవినింగ్ స్నాక్స్ ఎంజాయ్ చేస్తున్నాం. పిల్లలు ఉంటే మా డాడీ అయితే ఏదో ఒకటి తెస్తూనే ఉంటారు, నెక్స్ట్ ఏం తింటారు నెక్స్ట్ ఏం తింటారు అని అడుగుతూనే ఉంటారు. నాకైతే ఆ చిట్టి చిట్టి పునుగులు చాలా ఇష్టం, చాలా మిస్ అవుతున్నాను పూణే వచ్చాక. నా కోసం తీసుకురమ్మంటే తీసుకొచ్చారు మా డాడీ. మేము ఇంత ప్రశాంతంగా ఉన్నామంటే ఎవరో మిస్సింగ్, చెప్పుకోండి చూద్దాం. నేనైతే నెక్స్ట్ షాట్లో చెప్తా.